ముందు టికెట్ ఇచ్చారు సార్.
పార్టీలు ఇబ్బందులు పెట్టారన్నారు. మరి ఆ కార్పొరేటర్ మళ్ళీ మీకు టీడీపీలో ఉన్నారు.
మీకు వైసీపీ
వాళ్ళ ప్రాంతాలకు కానీ అట్లా కానీ మంచినీరు కానీ ఇటువంటి సమస్యలు ఏమైనా మళ్ళీ ఎయిటీ పర్సెంట్.
సార్ అన్నీ కూడా
అవును
మన అరవై ఐదు వార్డు కుండల కార్తీ కుండల దగ్గర వైసీపీకి ఓటు అయిపోతే మీకు ఈ యొక్క పథకం తీసేస్తాం, ఆ పథకం.
అవును. బైపల్లి గాంధీ గారికి వార్డు ప్రజలు ఓటేయాలన్నా ఎన్నుకోవాలి అంటే ప్రధానంగా మీకే ఎందుకు వేయాలంటారు? గ్రేటర్ పోరు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనం విశాఖ గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ అరవై ఐదో వార్డులో మనం ఉన్నాం. ఇక్కడ మన ముఖ్య అతిథి కోసం మనం మాట్లాడుకోవాలంటే ఎన్నో ఏళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు సనాతన ధర్మాన్ని పాటిస్తూ, అంటే ఒక వార్డు ప్రాంతం అని కాకుండా అనేక ప్రాంతాలకి కూడా ఆయన ఎన్నో ఆలయాలకి దేవాలయాలు కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేసి డొనేషన్లు కూడా ఇచ్చిన పరిస్థితి అయితే మనం చూస్తాం. అయితే ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులైన పల్లా శ్రీనివాసరావు గారి మీద ప్రేమతోని అభిమానంతోని తెలుగుదేశం పార్టీలో చేరడంతో పాటు గత ఎన్నికల్లో కూడా ఆయన బరిలో తిరిగారు. అరవై ఐదో వార్డు నుంచి కూడా టీడీపీ అభ్యర్థిగా ఒంటరిగా పది రోజుల ముందు ఆయన బరిలో దిగి సునాయాసంలో దగ్గరికి అత్యధిక పోటీ ఇచ్చిన పరిస్థితులు కూడా మనం చూసాం. మరి అటువంటి ముఖ్య అతిథి ఎవరైనా కదా, ముఖ్య అతిథి కూడా మనం పరిచయం చేసుకోబోతున్నాం. ప్రస్తుతం అరవై ఐదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ అయిన బైపల్లి గాంధీ గారు ఈ రోజు మన ముఖ్య అతిథి మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్ గాంధీ గారు,
నమస్తే సార్.
ఎలా ఎలా ఉంది సార్ ఇప్పుడు మీ కూటమి వచ్చి ఒక ఏడాది అయింది, ఇప్పుడు ఎలా ఉంది ఏంటి పరిస్థితి?
సార్ మా కూటమి వచ్చి ప్రజలకి చక్కటైన పాలన, మంచి పాలన, శుభ పరిపాలన జరుగుతుంది సార్ ఈరోజు. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో నారా చంద్రబాబు నాయుడు గారు, మరి యువ నాయకులు IT శాఖ మంత్రి వర్యులు లోకేష్ బాబు గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో, రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మరి బీజేపీ జనసేన పార్టీ ఉమ్మడి పార్టీ ఎన్డీఏ పార్టీలో మరి కీలకంగా మరి ఆంధ్ర రాష్ట్రం ప్రజలు ఆ రోజు ఏం మంచి వ్యక్తిని ఎన్నుకున్నారో ఆ ఎన్నుకునే విధంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు అనేకమైన సంక్షేమాల కోసం మంచి కార్యక్రమాలు ఇచ్చిన ఆ రోజు సూపర్ సిక్స్ కార్యక్రమంలో ఏ మాట ఇచ్చారో ఆ మాట ఎక్కడ తగ్గకంట ఎన్ని కష్టాలున్నా కష్టాలన్నీ కూడా పక్కన పెట్టి ప్రజలే కావాలి, ప్రజలకి అందించాలనే మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారండి తెలుగుదేశం పార్టీ.
ఇప్పుడు మీ బై బర్త్ అంతా ఎక్కడ సార్ మీది? మీ స్కూల్ కానీ కాలేజ్ డేస్ అంతా ఎక్కడ, ఏ ప్రాంతం?
నాది నెగిటివ్ ప్లస్ శ్రీకాకుళం జిల్లా పలాస గ్రామం, పలాస దగ్గర ఎర్రముఖం గ్రామం అండి నాది. సో నేను ఇక్కడికి వచ్చి నలభై మూడు నుండి నలభై ఐదు సంవత్సరాలు దాటిపోయింది, అయిపోయింది నలభై ఐదు సంవత్సరాలు అయిపోయింది.
అవుతుంది అయిపోతుంది. అవును.
నా వయసు ఐదేళ్ల వయసునే ఇక్కడికి వచ్చాం. అక్కడ ఆస్తులు ఉన్నాయి, ఇక్కడ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా.
అదే సార్, మీరు సనాతన ధర్మం ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, ఎక్కడ కూడా పబ్లిసిటీ కూడా చేసుకునేవారు కాదు. అసలు అటువైపు ఎలా అడుగులు వేశారు?
సార్ అంటే మా తాతగారు ఆయన యొక్క దైవారాధనలు అంటే ఆయన ఒక మందిరాన్ని కట్టి ఎర్రముఖం గ్రామంలో పంతొమ్మిది వందల అరవై రెండులోనే ఒక మందిరాన్ని స్థాపించుకున్నారు ఒక ఏడుగురు కలిపి.
ఆహా ఆహా
ఆ మందిరం మొన్న పునరుజ్జీవనం మళ్ళీ చేయడం జరిగింది. ఆ అంతా ఇరవై మూడు గ్రామాలకి బాగా ఉన్న వ్యక్తి మా తాతగారు బైపల్లి కామయ్య. మరి అలాంటి వ్యక్తి మంచి ఆరాధన దైవంతో కూడుకున్న వ్యక్తి ఆయన. ఎవరికైనా సాయం చేయాలని తత్వమే తప్ప కానీ ఎవరి దగ్గర చిన్న రూపాయి తీసుకునే దాఖలు ఎప్పుడు ఉండవు. ఆయన ఎప్పుడు నిరంతరం కూడా మంచి చేసే వ్యక్తి మా తాతగారు. ఆయన ఒక మనవడిగా పుట్టడం మా యొక్క పూర్వజన సుకృతం, ఎంతో ఆనందపడుతుంటాం అలాంటి ఒక మనవడు వాళ్ళకి ఒక వార్తలుగా పుట్టడం.
తాతగారు వారసత్వం తీసుకున్నారు. మీ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు? అనేక విన్నాం మేము, అనకాపల్లి టెంపుల్స్ విన్నాము. ఏ టెంపుల్స్?
సార్ మేము అంటే చేసింది చెప్పకూడదనే సంకల్పంతోనే, ఎందుకంటే ఎప్పుడు కూడా స్వామి వివేకానంద మనం చేసే అంటే రామకృష్ణ పరమహంస అన్నట్టు ఏది కూడా కుడి చేతి ఇచ్చింది ఎడ చేతి తెలియకూడదనే తత్వంతోనే ముందు నడిపిస్తుంటాం.
అవునవును అవును అవును, సేవ చెప్ప బయటికి చెప్పకూడదు. అవును అవునవును
ఎప్పుడు కూడా ఎవరు కూడా ఏ విషయాన్ని కూడా ఇది చేసామండి అది చేసామని ఎక్కడ ప్రభావం ఉండదు, చెప్పుకోము కూడా.
అవును అవును అవును
ఎందుకంటే ఎవరు చదివించినా అలాగే పిల్లలకి బట్టలు కానీ బుక్స్ కానీ ఇలాంటివి ఇచ్చినా కూడా ఎక్కడ కూడా ఎవరిని చెప్పుకునే ఎక్కడ కూడా దాఖలేదు. ఎందుకంటే చెప్పుకోం, మాకు అది అది ఒక ఆలోచనతో నడుస్తాం. ఎందుకంటే మందకాది డబ్బులు భగవంతు ఇచ్చింది కాబట్టి భగవంతుడికే చెందాలని ఆలోచన.
అవును అవును
మనం కష్టమైతే పెట్టొచ్చు కానీ సంకల్పము భగవంతుడు నడిపిస్తేనే జరుగుతుంది మనకి.
అవును
కనుక ఆయన ఇచ్చిన డబ్బులు మనకు తోసిన దాంట్లో నలుగురు సాయం చేస్తే ఆలయాలు అయితే చాలా వరకు ఇక్కడ నేను నా అంటే ఎక్కడ వరకు అంటే చాలా వరకు ఇటు అన్నవరం కానీ తుని అలాగే అయ్యంపాడు అంటే ఎర్రవరం వరకు కూడా మనకి రైతులు ఉన్నారు సార్.
చాలా ఆలయాలు చేసుంటారు. అవును అవును ఆహా అవునవును
వ్యాపారం రైతులందరూ కూడా ప్రతిదానికి కూడా వాళ్ళు వచ్చి ఏ విషయానికంటే మాకు గుళ్ళు గోపురాలు కట్టడానికి కానీ అలా ప్యానల్స్ కానీ ఏసీలు కానీ అలాగే స్వామివారికి కిరీటాలు కానీ చిన్న చిన్న కిరీటాలు కానీ అలాగే హారాలు కానీ అమ్మవారికి చిన్న సంబంధించిన తాలుబొట్లు కానీ ఇలాంటివి ఆ రోజుల్లో ఇవ్వడం జరిగింది సార్.
అవును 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 అవును
అంటే మాకు అది అలవాటు. కానీ ఇక్కడికి వచ్చే కూడా ఎంతోమందికి చిన్న అంటే రెండు వేల పది పన్నెండు తర్వాత అప్పటి వరకు కూడా ప్రతిదానికి డొనేషన్ ఇవ్వడమే.
అవును
ఏదైనా కార్యక్రమం చీరలు కానీ వీటిలు కానీ పేద పేదలు భోజనాలు పెట్టడానికి ఇలాంటి వీటికి చేసాను.
అవును అలా చేస్తూ ఉండేవారు. అవును.
ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో పల్లా శ్రీనివాసరావు గారు ఫోన్ చేసి బాగా రండి మీరు
అది మీ రాజకీయ ఆరంగేట్రం అలా జరిగింది.
ఆ రంగంలో జరిగింది.
చెప్పండి.
ఆయన పిలవగానే రెండు వేల పద్నాలుగులో ఆయనతో నేను ప్రయాణించి, ఆయన మహానుభావుడు మహనీయుడు అంటే పల్లా శ్రీనివాసరావు గారు తనయుడు పల్లా శ్రీనివాసరావు గారు, ఆయన యొక్క గుణగుణాలు ఈయనలో ఉన్నాయండి.
అవును అవును అవును
ఎప్పుడు సేవ చేసే తత్వం ఆయన.
అవును
పల్లా శ్రీనివాసరావు గారు ఎలాంటి వ్యక్తి అంటే నిరంతరం కూడా ప్రజలకు సేవ చేయాలనే సంకల్పమే తప్ప ఎవరికి మోసం చేయాలని ఎవరిని ఇబ్బంది పెట్టే ఆయనకి ఏ రోజు లేదు.
అవును
ఎప్పుడు ఒక సైనికుడు ఎలా అంటారు, సేవకుడి కన్నా సైనికుడు అనే బిరుదునైతే ఆయనకి ఇవ్వాల.
అవును అవును అవును
ఎందుకంటే నిరంతరం కూడా సైనికుడు చేస్తూనే ఉంటాడు ఆయన. ట్వంటీ ఫోర్ అవర్స్లో అనకూడదు కానీ పద్దెనిమిది గంటలు నిరంతరం కూడా ప్రజలకు సేవ చేస్తూ ఉంటాడు ఆయన.
అవును అవును. మీ జాయినింగ్ ఎలా అయింది? ఎక్కడ చేస్తే ఎక్కడ జాయిన్ అయ్యారు?
అంటే రెండు వేల పద్నాలుగులో ఆయనతో నిరంతరం ఆయనతో నేను ఎప్పుడు ఫాలో అవ్వడం, ఆయన ఎప్పుడు నాతో ఆయన నేను వెళ్ళడం, ఆయన ప్రతి కార్యక్రమంలో ప్రతి విషయాల్లో కూడా వెళ్ళడం. ఆయన రెండు వేల పదిహేనులో నారా ఆయన నాకు కండువ కప్పి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి అసెంబ్లీకి తీసుకెళ్ళి
అవును. ఫొటోస్ చూసాను. అవును అవును.
ఎమ్మెల్యే గారికి నాకు సీఎం గారితో కండువ వేయించడం జరిగింది. మేము భయభర్త తెలుగుదేశం అయినా ఆయన కండువ వేయాలండి ఆయనతో నాకు అనగా అనగానే వెంటనే మాట కొట్టక వేయడం జరిగింది. అలాగే ఈ విషయానికి చెప్పుకుంటే వెంటనే ఆడారి రామకృష్ణ అని ఆయన కూడా పార్టీ ఆఫీస్ హైదరాబాద్ పార్టీ ఆఫీస్కి వెళ్ళి వెంటనే కండువాలు తీసుకొచ్చి వెంటనే కండువా వేయించడం జరిగింది.
అవును.
అదొక ఈ రకంగా చెప్పాలి ఈ సభాముఖంగా.
అవును అవును
అంటే కొన్ని విషయాలు జరిగినవి, అది చిన్న పనైనా పెద్ద రకంగా ఉంటాయి. కొన్ని కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా పెద్ద రకం లేనివి చిన్నగా కనపడతాయి.
అవును అవును.
అది కొన్ని కోణాల్లో చూస్తే. అలాగే
మీ జాయినింగ్ అయితే చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగానే కండువా వేసుకోవడం, అసెంబ్లీలో జాయిన్ అవ్వడం ఇవన్నీ చేస్తారు.
పక్కా సార్ ఇదన్నీ.
గత ఎన్నికల పరిస్థితి ఏ ఏ సందర్భంలో మీరు ఎన్నికల బరిలో దిగారు?
సార్ మొన్న రెండు వేల మొన్న మొన్న సార్ గత వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ టైంలో ఉన్న ఉన్నప్పుడు మేము అప్పుడు నాకు పది రోజుల ముందు టికెట్ ఇచ్చారు సార్.
ఏంటి? రెండు వేల పద్నాలుగు అనుకుంటా, మొన్న ఎలక్షన్. అవును. ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో. ఓకే.
నారా మన గాజువాక శాసనసభ్యులు గారు పల్లా శ్రీనివాసరావు గారు ఆయన చేతుల మీద టికెట్ టికెట్ ఇచ్చారు.
మళ్ళీ ఆయన చేతి మీదకే వచ్చింది టికెట్.
ఆయనే టికెట్ ఇప్పించి నారా చంద్రబాబు నాయుడు గారు చేత బీఫామ్ చేత గాజు పాదగయ సెంటర్లు ఇప్పించడం జరిగింది.
అవును. బీఫామ్ పట్టా ఇచ్చారా? ఆహా, ఆ, ఆ,
అలాగే గొప్పతనం ఏంటంటే మా పల్లా శ్రీనివాసరావు గారు బావగారు మా నా వార్డుకి లోకేష్ గారిని కూడా ప్రచారాన్ని తీసుకొచ్చి మన అరవై ఐదు వార్డు కొండల కాకతీ కొండల దగ్గర ఇంకా ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది.
ఆ, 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 ఆహా, ఆ, అవును, ఆహా,
చక్కటి యొక్క స్పందన ఆ రోజు లోకేష్ బాబు గారు బాగా మాట్లాడి ప్రజలకి కూడా ఉత్తేజపరిచి మా అంటే పది రోజుల్లో కూడా మన ప్రభుత్వం లేకపోయినా
అవును, అవును, ఉమ్, అవును, ఉమ్, అవును, ఉమ్,
టికెట్ ఇచ్చి నన్ను ముందు పంపించి నా మీద నమ్మకంతో ముందు పంపించిన నిజంగా పల్లా శ్రీనివాసరావు గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను.
అవును. అప్పుడు కూటమి కూడా మీకు తోడలేదు. అవును, ఉమ్, అవును,
నా మీద నమ్మకం లేకపోతే ఆ టికెట్ ఎవరు, నా మీద నమ్మకం ఉంది కాబట్టి ఆ రోజు పల్లా శ్రీనివాసరావు టికెట్ ఇచ్చి నన్ను పంపించి బరిలో దింపారు.
అవును, అవును, ఉమ్, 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 ఉమ్.
అది ఆయనకి నేను ఎప్పుడూ జీవితాంతం రుణపడి ఉంటాను.
అదే ఆ రోజు కూడా కూటమి లేదు, మీరు ఒంటరి వచ్చి వామపక్షాలు ఉన్నట్టున్నాయి, మీరు జనసేన బీజేపీ లేదు, లేదు బీజేపీ సంఘాలు పోయింది.
ఎందుకంటే కూటం లేదు సార్, జనసేన వేరు. విషయం ఏంటంటే ఇక్కడ అరవై ఐదు వార్డులో బల అంటే బలమైన కులం కులంలో ఇద్దరం, ఒకటి జనసేన అంటే రేరత్న గారు, రెండోది నేను బైపల్లి గాంధీ గారు అని నేను
ఆ, ఉమ్, అవును, ఆహా, ఆహాహా. మీ సామాజిక వర్గం నుంచే ఇద్దరు చేశారు పోటీ.
ఇద్దరు చేసాం.
అవును, ఉమ్, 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 అవును, అవును, ఆ, ఆ,
మేము చేయడం వల్ల ఆ రోజుల్లో అనకూడదు ఆర్పీలు కానీ మనకు సపోర్ట్ చేయలేదండి. వాలంటీర్లు ఎక్కడెక్కడ ఎలక్షన్ వాళ్ళు చాలా గట్టి ఎలక్షన్ చేస్తారు.
అవును, అవును, ఉమ్,
ఎందుకంటే అందరూ భయపించి బెదిరించి మీరు వైసీపీకి ఓటు అయిపోతే మీకు ఈ ఈ యొక్క పథకం తీసేస్తాం ఆ పథకం తీసేస్తామని చెప్పి వాళ్ళు వాలంటీర్లు భయపించి ఆ రోజు ఎలక్షన్ అంతా మోటివేట్గా చేయడం జరిగింది.
ఉమ్, అవును, ఉమ్, ఉమ్, అవును.
జగన్మోహన్ రెడ్డి గెలివినానికి
ఇప్పుడు కూడా మీకు రెండు వేలు చెల్ల ఓట్లు వచ్చినట్టున్నాయండి.
నాకు పదహారు వందల అరవై మూడు ఓట్లు వచ్చేసారు.
ఆ, వన్ ఓకే,
ఇది ఒక్క ఓటు కూడా తేడా చెప్పలేదు. మీరు కావాలంటే నా దగ్గర లిస్ట్ ఉంది, ఎవరికి ఎంత ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో ఆ రోజుల్లో అన్ని నా లిస్ట్ ఉంది.
అవునవును, అవును. ఉమ్, ఉమ్. ఇప్పుడు వాటికి ఇన్ఛార్జ్గా ఉన్నారు ప్రజెంట్.
అరవై ఐదు వార్డులో ఇన్ఛార్జ్గా ప్రజెంట్గా రన్ చే చేస్తున్నామండి
ఉమ్, ఓకే. ఆ, అప్పుడు ఏంటి అసలు కూటమి ప్రభుత్వ అధికారంలోకి రాకముందు మీ వార్డులో ఎలాంటి సమస్యలు ఉండేవి అప్పుడు?
సార్. అప్పుడు కూటమి రాకముందు ప్రతిపక్షం ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం అనేకమైన ఇబ్బందులు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ల్యాండ్ గ్రాపింగ్స్, ల్యాండ్ని లాక్కోవడం, పేద ప్రజలు మోసం చేయడం, ఎవరు ఇల్లు కట్టుకుంటే వారిని లక్ష రూపాయలు ఒక స్లాబ్కి, రెండో స్లాబ్కి రెండు లక్షలు, మూడో స్లాబ్కి మూడు లక్షలు తీసుకునే వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు.
ఉమ్, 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 అవును, ఉమ్,
తర్వాత ఎవరికైనా పేద పేదలు అక్కడ వచ్చిన రేకులు షెడ్ వేసుకుంటే ఒక ఆడికి పాత పాత ఎప్పుడో ఇరవై పదిహేను సంవత్సరాల క్రితం ఉంటుంది, కానీ కొత్తగా రేకుల షెడ్ కానీ కట్టుకుంటే అదే అని దాన్ని కారిపోతుంది కానీ లేకపోతే ఏమైనా పడిపోయిందని కట్టుకుంటే దానికి డబ్బులు లక్ష నుండి రెండు లక్షల రూపాయలు వసూలు చేసే గత ప్రభుత్వం వైసీపీ నాయకులు వసూలు చేస్తారండి.
ఉమ్, అవును, ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే చాలా ప్రజలని హింసించడంలో చాలా దిట్టగా ఇప్పుడు కూడా జరుగుతున్నాయండి.
ఉమ్, అవును.
సో మనం మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక చాలా పల్లా శ్రీనివాసరావు గారు చాలా కట్టుడి చేశారు.
ఉమ్, ఉమ్, అవును.
అంటే ఎమ్మెల్యే గారు అంత కట్టుడి చేయడంలో, ఎందుకంటే ఆయన అందరూ బాగుండాలి, ప్రజలు బాగుండాలని సంకల్పంతో ఆయన ఎప్పుడు పల్లా శ్రీనివాసరావు గారు.
అయితే ఇక్కడ చిన్నది ఏంటంటే, ఏదైతే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఇబ్బందులు పెట్టారో మరి ఆ కార్పొరేటర్ మళ్ళీ మీకు టీడీపీలో ఉన్నారు అనేది అంటున్నారు. మీ దాంట్లోనే ఉన్నారు, కాంట్రవర్సీ ఆయనే కదా మళ్ళీ ఇందులోకి వచ్చి దాన్ని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు, ఎలా బ్యాలెన్స్ చేశారు?
సార్ మంచి మాట అడిగారు సార్ ఈ విషయంగా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పార్టీ అనేక అందరికీ ఆదరిస్తారు సార్.
అవును. అవును.
ఇటు వైసీపీ అవ్వచ్చు, తెలుగుదేశంలోకి ఎందుకు వచ్చారనేది ఆయన స్వభావం మాకు తెలియదు.
ఉమ్, ఉమ్, అవును.
కాకపోతే మా పార్టీలోకి వచ్చాక మా పార్టీ విధి విధానంలో పల్లా శ్రీనివాసరావు గారు పక్కాగా చెప్పారు, మీరేం జరిగింది అనవసరం, మా దాంట్లో ఇది విధానాలు ఇవి, ఈ విధానాలు అని చెప్పి మా పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది.
ఉమ్, అవును. అవును. ఉమ్, ఉమ్,
మరి ఆ విషయం అందరు చూస్తున్నారు కూడా, మనం ఏం చెప్పక్కర్లేదు నుంచి
అవును. అవును.
అది పరిస్థితి.
ఇప్పుడు కూటమి వచ్చాక ఈ ఏడాది కాలం ఎటువంటి అభివృద్ధి పనులు జరిగాయి? అసలు మీ ప్రాంతం ఏ ఏ ప్రాంతాల్లో కలిపి ఈ అరవై ఐదో వార్డు కాలనీ పేర్లు?
చక్కటి చర్చ, మంచి మాట అడిగారు సార్.
ఉమ్,
అరవై ఐదు వాటిగా సార్ రాష్ట్రం మొత్తం మీద కూడా
ఉమ్, ఉమ్,
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఎక్కడో కూడా తట్ట మట్టి రోడ్డు మీద వేయలేని మట్టి వేయలేని వాళ్ళు
అవును. ఆ,
అనేకమైన ప్రజలు ఇబ్బంది పడి ఎక్కడెక్కడ చనిపోతూ రోడ్డు ప్రమాదాలు ఎంతో మంది చనిపోతుంటే
ఉమ్,
అనేకమైన యాక్సిడెంట్లు, బళ్ళు యాక్సిడెంట్లు, బళ్ళు విరిగిపోవడం, ఆటోలు విరిగిపోవడం, అనేకమైన ఇబ్బందులు, ఎంతో మంది ఇబ్బంది పడ్డారు రాష్ట్రం మొత్తం.
ఆ,
మరి మరి గెలిచిన వెంటనే
అవును. ఆ,
రాష్ట్ర ముఖ్యమంత్రి వల్ల నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి చక్కటి పాలన వెంటనే రోడ్లు ఎక్కడికెక్కడ ఈరోజు ఫ్లైట్ ఎలాగెళ్తే అలాగెళ్ళిపోయే రోడ్లు అంత చక్కటి రోడ్లు వేయడం జరిగింది సార్.
ఆ, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
మీరు ఎటు వెళ్ళి చూసినా రోడ్డు ఎక్కడ కూడా చాలా క్లా అంటే గ్రీన్గా ఉంటుంది రోడ్డు, అంత బాగుంటాయి.
ఉమ్, అవును.
అలాగే గెలిచిన వెంటనే అమరావతిని వెంటనే స్టార్ట్ చేయడం జరిగింది.
అవును.
ఎన్డీఏ, తెలుగుదేశం, బీజేపీ మూడు ప్ర పార్టీలు ఏకంతో పోలవరాన్ని మరి పరిగెలెట్టించి ఈరోజు చక్కటి యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఒకటి పాయింట్ నల నలభై ఆరు అంటే ఒకటి పాయింట్ నలభై ఆరు శాతం చేశారు. అంటే రమీరమిగా ఒకటిన్నర కూడా చేయలేదు అది.
ఉమ్, అవును.
కానీ ఈరోజు మరి ఆ రోజు చిన్నదానికి ఎలాగ అర్థం కాదని అలాగ అర్థం కాదని ఎంతోమంది నాయకులు మహాన్ సీనియర్లు చెప్పారు.
ఉమ్,
మరి అదే ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత చక్కటి వర్క్ ఈరోజు ఎంత వర్షం పడుతున్న వర్క్ వర్క్ అంటే అలా జరుగుతుంది
అవును. మీ వార్డులోనే కొండవాళ్ళ ప్రాంతం లాంటిది ఉంది, వాంబే కాలనీ కానీ ఇవన్నీ, అటువంటి ఎటువంటి అభివృద్ధి జరిగింది?
సార్. మరి మా వార్డులో తెలుగుదేశం పార్టీ వచ్చాక మా పల్లా శ్రీనివాసరావు గారు వచ్చిన తర్వాత ప్రతి రోడ్లు, డ్రైనేజీలు, పెద్ద పెద్ద కాలువలు ఎప్పుడు ఎవరు వేయలేని గత అంటే యాభై సంవత్సరాలు వేయలేని కాలువలో కూడా ఈరోజు పెద్ద పెద్ద కాలువలను నిర్మించి మంచి డ్రైనేజ్ వ్యవస్థ చేస్తుంది చేశారు చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్. అవి ఉన్నాయి. అవును. ఉమ్, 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 ఉమ్,
పల్లా శ్రీనివాసరావు గారి యొక్క చొరవ వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి.
ఉమ్, అవును.
ఆయన ఏంటంటే ఎప్పుడు రోడ్లు బాగుండాలి, డ్రైనేజ్ బాగుండాలి, మంచి కళ్యాణ మండపాలు ఉండాలి, కమిటీ హాళ్ళు ఉండాలనే సంకల్పంతో ఆయన ఎప్పుడు నడుస్తుంటాడండి.
ఉమ్, ఉమ్, అవును.
అలాగే స్టేడియంను కూడా బాగు చేయాలనే ఆలోచనతో ఆయన ఎప్పుడు ఆయన కూడా స్టేడియం కోసం ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుండి కూడా ఆయన ఒక స్విమ్మింగ్ పూల్ కట్టాలని అంత సంకల్పంతో ఉంటే మొన్న ఆయన హామీలో మళ్ళీ అవన్నీ కూడా
అవును. అవును. ఉమ్, ఉమ్. గాజువాకే ప్రధానమైన స్టేడియం అయింది ఇప్పుడు అది.
స్టేడియం ఆయనే దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఆయన నిధుల కోసం కూడా.
అవును. ఉమ్, అవును. ఉమ్,
అలాగే ఇంకో విషయం చెప్పుకోవాలి, గాజువాకలో వర్క్ అంటే నియోజకవర్గాన్ని మరి మనకి కార్పొ అంటే కార్పొరేటర్లు అందరూ కూడా మేయర్ ఎన్నుకోవడం జరిగింది.
ఉమ్, అవును.
అంటే నిధులు కావాలి కాబట్టి నిధులు ఆపకూడదనే ఉద్దేశంతో మేయర్ని ఎన్నుకోవడం కూడా జరిగింది.
నేను అవును. ఉమ్,
అంటే చెప్పుకుపోతే ఎన్నో ఉన్నాయి సార్.
అవును.
అంటే శాసనసభ్యులు గారికి ఎక్కడ కూడా పల్లా శ్రీనివాసరావు చిన్న మాట కూడా ఉండదు ఎక్కడ కూడా, అలాంటి మహానుభావుడు
అవును. ఇవి ఎలా తీరు కొండవాళ్ళ ప్రాంతాలకు కానీ అట్లా కానీ మంచినీరు కానీ ఇటువంటి సమస్యలు ఏమైనా అవన్నీ అలాంటి మ్యాక్సిమం అయిపోయినట్టు చేసి చేయించారా?
సార్. ఒక సార్ ఎయిటీ పర్సెంట్ సార్ అన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది.
ఎయిటీ పర్సెంట్. అవును.
ఎయిటీ పర్సెంట్ అని చెప్తుంటే నైంటీ నైన్ పర్సెంట్ కొండవాళ్ళ ప్రాంతాలకు ప్రతి దానికి కూడా వాటర్ వెళ్తుంది సార్.
అవును. ఉమ్,
ఈరోజు మండవారికి ఒక ట్యాంక్ ఒక ట్యాంకీ నుండి డైరెక్ట్గా ఎక్కేది మా కొండ మీదకి.
ఉమ్, అవును. ఆ,
ఆ కొండ మీద నుండి వెళ్ళే ట్యాంక్ని డై అంటే దిప్పపాలెం కానీ హోంబాయ్ కాలనీ ఏ ఏరియాలోకి అశోక్ నగర్ ఏరియాలోకి వాటర్ వెళ్ళకపోతే ఆ వాటర్ వెళ్ళక ముందు డైరెక్ట్గా ఇక్కడ నుండి
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
మాన్యువల్ కట్ చేసి ఇటు వాటర్ మళ్లించడం జరిగింది సార్.
ఉమ్. ఇప్పుడు ఇది ఇప్పుడు ఏదైతే మీకు ఇప్పుడు కూటమి ఉందో, ఈ జనసేన కానీ బీజేపీ కానీ ఎలా కూటమి ఎలాగ మీరు కలుపుకొని వెళ్తున్నారు ముందుకు?
సార్ మరి మా యొక్క నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో కాదు, తెలుగుదేశం పార్టీ నిన్నే చూశారు అనంతపూర్లో
ఆ, ఉమ్, ఉమ్, అవును.
రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మరి ఉప ముఖ్యమంత్రి వారు మరి కొందల పవన్ కళ్యాణ్ గారు కూడా, అలాగే మరి బీజేపీ మాధవ్ గారు కూడా ఒకే స్టేజ్ మీద మరి శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర అధ్యక్షులు ఆయన కూడా నలుగురును కూడా ఒక దగ్గర పెట్టి మూడు పార్టీలు కూడా ఎంత క్రమశిక్షణకి వెళ్ళాయో మనందరం కూడా చూసాము.
ఉమ్, అవును. ఉమ్, పవన్ కళ్యాణ్ గారు. ఉమ్, ఉమ్, మాధవ్. అవును. ఉమ్, అవును. అవును చూసాను. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఈ యొక్క సూపర్ సిక్స్ కార్యక్రమంలో మరి అనంతపూర్లో కూడా ఆటో వాళ్ళకి మరి వెంటనే పథకాన్ని కూడా ప్రకటించడం జరిగిందండి, పదిహేను వేల రూపాయలు.
ఉమ్, ఉమ్, అవును. నేను ప్రకటించారు దసరా కానుక. అవును. ఉమ్,
తర్వాత మన మన యొక్క ప్రభుత్వంలో సంక్షేమ పథకాల గురించి వాళ్ళు చెప్తే
ఆ, ఆ,
అంటే తల్లికి వందనం,
అవును.
అదే స్త్రీశక్తి ఉచిత బస్సు, అలాగే మూడు సిలిండర్ల యొక్క ఆ రోజు సూపర్ సిక్స్ పథకాలలో మూడు సిలిండర్లు ఒకటి, అలాగే రైతు భరోసా, మత్స్యకారు భరోసా, అంటే అనేకమైన విషయాలని ఏది చెప్పారో చంద్రబాబు నాయుడు గారు పక్కాగా దాన్ని చేసుకుని వెళ్తున్న మహానుభావుడు ఆయన.
అవును, మహిళలకు ఉచిత బస్సు. అవును, వచ్చిన హామీ మూడు సిలిండర్ కూడా ఉంది. అవును, అవును,
ఆయన రాష్ట్రాన్ని ఒక గోల్గా ఆ రోజు హైదరాబాద్ సిటీని
అవును, అవును,
అంటే విజన్ ట్వంటీ ట్వంటీ అని అనగానే అందరు నవ్వు ఆ రోజు ఈయనేటి అంటున్నారని ఆ రోజులు అంటే, ఈ రోజు అది చూస్తే మహానగరంలో ఆయన చెప్పింది క్లియర్గా మనందరం చూసాం ఈరోజు.
అవును, అవును.
అలాంటి విజను నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ జాతీయ అధ్యక్షులు.
ఇప్పుడు వార్డ్ వా మీ వార్డులో సంబంధించి ప్రధానమైన ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఇంకా నెరవేర్చినవి కానీ ఏమైనా ఉన్నాయా ప్రధాన సమస్యలు చేయవలసింది?
సార్? మా వార్డులో చేయవలసినవి ఉన్నాయి సార్.
అవును,
అంటే రోడ్డు అనేది ఉంటుంటుంది పోతుంటుంది సార్ ఖచ్చితంగా.
అవును, అవును,
అలాగే ప్రధానమైన కొండవాళ్ళ ప్రాంతాలు సార్ అవన్నీ కూడా, అవన్నీ కూడా కొండవాళ్ళ ప్రాంతాలు ఏంటంటే రోడ్డు వేయలేని రోడ్లు చాలా ఉన్నాయి సార్.
అవును, అదే, అవును.
మరి ప్రజలు నన్ను నమ్మి మొన్న గతం గత ప్రభుత్వంలో కూడా తక్కువ టైంలో ఇవ్వడంతో నేను ఈ ఐదేళ్ళు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నిరంతరం ప్రజలతో ఎప్పుడో మమేకమయ్యి అనేకమైన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
అవును.
మరి ఇచ్చొచ్చే ఎలక్షన్ కూడా రెడీగా ఉంది కాబట్టి నన్ను గెలిపిస్తే మిగతా వర్క్లన్నీ కూడా దగ్గరుండి చేసి.
ఎలా బ్యాలెన్స్ చేసుకుని వెళ్తారు జనసేన బీజేపీ కలుపుకొని? మరి బ్యాలెన్స్?
సార్ మంచి మాట అడిగారు. జనసేన బీజేపీ ఒక కూటమి ప్రభుత్వంగా అందరూ కూడా ఇక్కడ కార్యకర్తలుగా నాయకులు కానీ ఎప్పుడు నిరంతరం ఆలి మేము ఒక కుటుంబ సభ్యులుగా వెళ్ళడం జరుగుతుంది సార్.
అవును, అవును,
అది చాలా అందరూ కూడా మంచి నాయకులు సార్. మా మా వార్డులో అరవై ఐదు వార్డులో అరవై ఐదు వార్డులో తెలుగుదేశం నాయకులే కాదు, జనసేన నాయకులే కానీ బీజేపీ నాయకులు మంచి ప్ర మంచి వాళ్ళు ఉన్నారు సార్.
అవును,
అందరూ కూడా ఎప్పుడు ప్రజలకు ఏదో చేయాలి, సేవ చేయాలనే తత్వంతో ఉన్న వాళ్ళందరూ కూడా
అవును. మళ్ళీ ఎన్నికల బరిలో కానీ మీరు దిగినట్టయితే మొత్తం బ్యాలెన్స్ హామీలన్నీ పూర్తి చేస్తారు.
ఖచ్చితంగా బ్యాలెన్స్ హామీలను చేసి చేసి ముందుకెళ్తాం సార్. ఏ హామీలు ఇస్తామో ఖచ్చితంగా.
ఎనిమిది. చివరగా బైపల్లి గాంధీ గారికే వార్డు ప్రజలు ఓటేయాలన్నా ఎన్నుకోవాలి అంటే ప్రధానంగా మీకే ఎందుకు వేయాలంటారు ఓటు?
సార్. ఇది మంచి క్వశ్చన్ సార్. గత ఉదూది నుండి రెండు వేల పద్నాలుగు తర్వాత ఉదూది వచ్చింది సార్. అప్పటి నుండి కూడా నిరంతరం కూడా ప్రజల్లో సేవ చేస్తాం. ప్రజలకి ఏ లోటు లేకుండా ఆ రోజు నుండి రేకుల షెడ్లు ఎగిరిపోయినా దానికి ప్రతి రేకుల షెడ్కి ఐదు వేల రూపాయలు తీసుకొచ్చి ఇచ్చాం సార్.
అవును, అవును,
అలాగే ఆ టైంలో కష్టకాలంలో కరెంట్ లేకపోతే రాత్రి పూలు కరెంట్లు తెప్పించడానికి కరెంటు ప్రజలకి వాళ్ళు వర్కర్స్కి నిరంతర భోజనాలు పెట్టడానికి, క్రెయిన్ ఆపరేటర్లకి కరెంట్ అంటే పోల్స్ తీసుకెళ్ళడానికి వాళ్ళకి మంచి సైడ్లో భోజనాలు కానీ వాళ్ళకి ఏమి అన్నీ అది జీత అన్ని అనేకమైన కూడా చేయడం జరిగింది.
అవును. అవును. ఉమ్.
ఆ రోజు ఏరియా వైజ్గా ఇక్కడి నుండి గంగవారం ఏరాడ వరకు కూడా పోల్స్ పంపించాం.
ఉమ్.
ఫుడ్ పల్లా శ్రీనివాసరావు గారు ఇప్పుడే పల్లా శ్రీనివాసరావు గారు ప్రతి సెకండ్ ఫోన్ చేసి ఇది ఏరియాకి వెళ్ళింది, ఆ ఏరియాకి వెళ్ళింది, ఎక్కడెక్కడ ఫుడ్ వస్తే వెంటనే అన్ని ఏరియాలకి పులిహోర కానీ, ఫుడ్ కానీ, వాటర్ బాటిల్ కానీ, కాయగూరలు కానీ, ఎగ్స్ కానీ ఏది లోటు లేకంట బియ్యం బస్తాలు ఇండివిజువల్గా నేను యాభై మూడు బస్తాలు పంచాను సార్.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. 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 ఉమ్.
ఇప్పటికీ నా దగ్గర రికార్డు ఉంది.
అవును.
అంత సేవ చేసాం.
ఉమ్.
ప్రతి వాళ్ళకి కరెంట్ లైన్ వాళ్ళకి కరెంట్ తెప్పించాం.
ఉమ్.
అంటే రేకు సెట్ కదా ఐదు వేల రూపాయలు నుండి పాతిక ఇరవై వేల రూపాయలు కూడా ఇచ్చిన అంటే గత మా తెలుగుదేశం ప్రభుత్వంలో అంత సేవ చేసాం ఒకరికి కూడా అంటే ఇప్పించాం.
అవును. ఉమ్. అవును.
సో ఆ రోజుల్లో పల్లా శ్రీనివాసరావు గారు
ఉమ్.
అశోక్ నగర్ అవ్వచ్చు, దిప్పపాలెం అవ్వచ్చు, గాజువాక హౌస్ కమిటీ అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా ఆయన మహానుభావుడు మార్చిన తర్వాత హౌస్ కమిటీని క్లియర్ చేసి కొంత క్లియర్ చేసిన తర్వాత కొంత క్లియర్ చేసిన తర్వాత పట్టాలు ఇచ్చిన తర్వాత అప్పుడు వారికి గజం రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు గజం భూమి అంటే కనీసం ఆ అంటే నా లెక్క ప్రకారంగా అది ముప్పై వేలు నలభై వేలు యాభై వేల రూపాయలు భూమి అంటే ఈరోజు ముప్పై లక్షల నుండి నలభై లక్షలు యాభై లక్షల రూపాయలు అమ్ముకునే స్టేజ్కి వెళ్ళారు సార్.
ఉమ్. అవును. అవును. ఉమ్. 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 అవును. ఉమ్. ఉమ్. అవును. అవును. ఉమ్.
ఈరోజు ప్రజల అవసరాలు తీరే సార్.
అవును. అవును.
పిల్ల పెళ్లి చేసుకోవచ్చు, పిల్లకి పెళ్లి కానీ కొడుకు పెళ్లి కానీ అవసరాలు అవసరాలు హాస్పిటల్కి వెళ్ళిన బాగోలేని చాలామంది అమ్ముకున్నానికి అంటే భూమి అమ్ముకోలేపారు.
అవును. ఉమ్. అవును. అవును.
అప్పుడు
అవును.
రెండు లక్షలు అవ్వచ్చు, మూడు లక్షలు అవ్వచ్చు అప్పుడు.
అవును.
కానీ పల్లా శ్రీనివాసరావు గారు పట్టాలు తెచ్చిన తర్వాత ముప్పై ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు ఈ రోజు కోటి రూపాయలు అయిన భూములు కూడా ఉన్నాయి సార్.
అవును. అవును. ఉమ్.
అంటే అంత మహానుభావుడు ఆ తెచ్చాడు కాబట్టి ఆయన ఈ రోజు గాజువాక అభివృద్ధి జరిగింది సార్.
ఉమ్. అవును.
పల్లా శ్రీనివాసరావు తేకపోతే అభివృద్ధి లేదు, ఎందుకంటే ఎవరు కట్టుకోవడానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి అవదు హౌస్ కమిటీ కాబట్టి.
అవును. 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 ఉమ్.
ఆయన వచ్చాకే అటు దిప్పపాలెం అవ్వచ్చు, అశోకనగర్ అవ్వచ్చు, మన గాజువాక పరిధే కాదు గాజువాక మొత్తానికి గాజువాకలో ఏ ఉన్నాయని లోమైన అని పెట్టడంతో అయిపోయింది సార్.
ఉమ్. అవును. అవును.
ఈ రోజు అన్ని వర్కులు కూడా ఆయన ఆ పట్టాలు ఇప్పించడం వల్ల చక్కటైన పనులు జరుగుతున్నాయి.
ఈ అభివృద్ధి.
దాన్ని చూసి మమ్మల్ని ఖచ్చితంగా బీజేపీ జనసేన పార్టీ వాళ్ళు ఉమ్మడిగా మమ్మల్ని ఖచ్చితంగా ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపించుకుంటారు సార్ నాయకులు మమ్మల్ని.
అవును. ఆ, ఆ. నమస్కారం సార్. కదా ఏదైతే ఇప్పటివరకు బైపల్లి గాంధీ గారు చెప్పిన అంశాలన్నీ మనం చూసుకున్నట్టయితే, ఏదైతే గత పాల పాలనలో అనేక ఇబ్బందులు పడ్డారు మా వార్డు ప్రజలని చెప్తున్న పరిస్థితి. ఆనాడు పది రోజుల ముందు నాకు టికెట్ ఇచ్చినా సరే పదహారు వందలు పైగా ఓట్లు నేను ప- వారం రోజుల్లో తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. నేడు చూసుకున్నట్టయితే కూటమి అధికారులు వచ్చిన ఏడాది పాలనలో ఎనభై ఐదు శాతం వరకు పూర్తిగా డ్రైన్లు కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, అనేక సమస్యలన్నీ కూడా పూర్తి చేసిన చరిత్ర మా టీ- కూటమి ప్రభుత్వానికి ఉందని, అలాగే మా శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు కూడా ఉందని చెప్తున్నారు. ఖచ్చితంగా రాబోయే గ్రేటర్ పోరులోని ఖచ్చితంగా అరవై ఐదవ వార్డులోని సూపర్ సిక్స్ పథకాలతో పాటు కూటమి ప్రభుత్వం సూపర్ హిట్ సాధిస్తుందని చెప్పి బైపల్లి గాంధీ గారు తెలిపారు. నమస్కారం.